నెమ్మదిగా కళ్ళు తెరవమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నావు?
నా బిడ్డని ఏం చేసావు? ఏం చేసావు చెప్పు.
నిజంగానే ఈవిడికి మెంటలే డాక్టర్.
నాకు అదే పిచ్చి, నీకు పిచ్చి. నువ్వే హాస్పిటల్లో చచ్చిపోయి మళ్ళీ దెయ్యంలా వచ్చి నా బిడ్డను ఎక్కడో పడేసావు. చెప్పవే, నా బిడ్డను ఏం చేసావు చెప్పు.
డాక్టర్ గారు నీ బిడ్డను ఎందుకు ఎత్తుకెళ్తారమ్మా?
నో, చీటే తీసుకెళ్ళింది. నా కళ్ళ ముందే చచ్చిపోయి మళ్ళీ బ్రతికొచ్చింది. అందరూ కలిసి నన్ను పిచ్చిదానిలా ఆట ఆడిస్తున్నారు, నన్ను ఏమారుస్తున్నారు. చెప్పవే, చెప్పు, నా బిడ్డను ఏం చేసావు చెప్పవే.
నో డౌట్, ఈవికి మెంటల్ కాదు, కావాలనే బిడ్డను చంపేసి మెంటల్ దానిలాగా యాక్ట్ చేస్తోంది. ముందు ఈమె మీద పోలీస్ కేసు పెట్టండి.
కాదు, వదలండి.
డియర్ జడ్జ్, శిరీష అనే ఈ ముద్దాయి తన అనుచిత ప్రవర్తనతో విదేశాల్లో ఒక స్టూడెంట్ మృతికి కారకురాలైంది. ఆ పాప భీతి వేధిస్తుండటం వల్ల ఇప్పుడు మానసిక వేదన అనుభవిస్తూ బిడ్డ పుట్టాక మెంటల్ బ్యాలెన్స్ తప్పి చివరికి ఆ బిడ్డనే తన చేతులతో పైనుంచి కింద పడేసింది.
నో, నా బిడ్డను నేను చంపలేదు. నాకు మెంటల్ లేదు. I'm perfectly all right. వీళ్ళందరూ నన్ను ట్రాప్ చేసి మెంటల్ దల్లా ప్రూవ్ చేస్తున్నారు.
నీ వాదన చెప్పుకోవడానికి కావాల్సినంత టైం ఇస్తాను. ముందు పీపీ గారిని మాట్లాడినివ్వు. ప్రొసీడ్.
ఈమెకు తన బిడ్డ మీద మమకారం లేదు కదా, ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డం వస్తుందని పైనుంచి కింద పడేసింది. ముందు అబార్షన్ పేరుతో చంపబోయింది. అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకుని దెయ్యమని నాటకాలు ఆడుతుంది. వీటికి తగిన సాక్ష్యాలు doctor Sunitha and her staff.
ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు.
నా బిడ్డను నేను చంపలేదు.
మరి ఎవరు చంపారు?
కాంచన చంపింది. నా బిడ్డ నా కళ్ళ ముందే పైనుంచి కింద పడేసింది.
నీ కళ్ళ ముందే చంపిందంటున్నావు, మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా? కన్న బిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలనిపించలేదా?
కాంచన దెయ్యమై వచ్చింది.
దెయ్యమా? దెయ్యం వచ్చి చంపడం ఏమిటి? ఇంకా ఏ యుగంలో ఉన్నావమ్మా నువ్వు?
మదర్ ప్రామిస్ అండి. ఆ తర్వాత దెయ్యం డాక్టర్ అయి వచ్చింది.
సైలెన్స్. కాంచన చనిపోయిందన్నావు, మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపిందంటున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఒక పనిచేద్దాం జడ్జి గారు, డాక్టర్గా మారిన ఆ దెయ్యం కాంచన్ని కోర్టుకు పిలిపిద్దాం. ఆ దెయ్యాన్ని నువ్వు గుర్తుపట్టగలవా అమ్మా?
తప్పకుండా.
ఏంటమ్మా అలా చూస్తున్నావు?
జడ్జి గారు, ఈ దెయ్యమే ఈ దెయ్యమే నా బిడ్డ చంపింది. ఇప్పుడు లాయర్ అయ్యి వచ్చింది.
నో!
లాయర్గా రావటం ఏంటమ్మా? ఆ అమ్మాయి లాయరే.
ఇది లాయర్ కాదు, ఇదే నా బిడ్డ చంపింది. చెప్పు చెప్పు, నా బిడ్డను ఎందుకు చంపావు? చెప్పు, నా బిడ్డను ఎందుకు చంపావు? జడ్జి గారు, దీన్ని నమ్మకండి. ఇది నా కళ్ళ ముందే కడుపుతో చచ్చింది.
అసలు ఆవిడ పెళ్ళే కాలేదమ్మా. అయినా చనిపోయిన ఆవిడ మళ్ళీ ఎలా వస్తుంది? ఎలా నీ బిడ్డను చంపుతుంది?
దెయ్యమై వచ్చి చంపిందండి.
ఏమిటమ్మా నువ్వు అనేది? ఆ అమ్మాయి ఇదే కోర్టులో ఐదేళ్ల నుంచి పనిచేస్తుంది. మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది, దెయ్యమైంది, మళ్ళీ డాక్టర్ అయింది, లాయర్ అయింది అంటావేంటి? నిజంగానే నీకు మెంట్లా లేక డ్రామానా?
లేదు జడ్జి గారు.
అబద్ధం, బిడ్డ చావలేదు, నా వద్ద క్షేమంగా ఉంది.
Shirish బిడ్డను చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి.
శిరీషకు నువ్వేమవుతావు?
ఆమె భర్తని.
నో, ఇతను నా భర్త కాడు.
ఎవరు నీ భర్త?
నాకు భర్త లేడు.
చచ్చిపోయాడా?
అసలు నాకు పెళ్ళే కాలేదండి.
మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు?
డేటింగ్ మూలంగా.
వాట్? గాలికి ధూళికి పిల్లలు పుట్టడానికి నువ్వేమైనా కలిగా కుంతివా? అయినా ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థం కావట్లేదండి. తన మొగుణ్ణి పట్టుకుని మొగుణ్ణి కాదంటుందా? ఒకసారి ఈ పేపర్ చూడండి. తన బిడ్డకు తండ్రినని తన ప్రసవం అప్పుడు నేను వేలిముద్ర వేసిన పత్రాలు. పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం. అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి. అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి. ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీరువాలో నగా నట్రా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది. రేపు దస్తావేజులు పడేస్తే మా గతేం కాను. అందుకని నా భార్య ఆస్తులపై నాకు పవర్ పట్టా ఇప్పించండి. తనకి పిచ్చి తగ్గేదాకా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి.
శిరీష సొంత భర్తను కూడా గుర్తుపట్టలేని స్టేజ్లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను. అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అటార్నీ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను.
నో, నాకు పిచ్చి లేదు, నాకు పిచ్చి లేదు. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి జడ్జి గారు, నన్ను నమ్మండి, నాకు పిచ్చి లేదు.
తల తిప్పుకోవడం కాదు, దించుకోవే. నీ బిడ్డను నీకు దూరం చేశాను. నీ ఆస్తి నాకు దగ్గర చేసుకున్నాను. నా తమ్ముళ్ళ నిన్ను పిచ్చిదాన్ని చేశాను. ఏయ్, అప్పుడే అయిపోయిందనుకోకు. ఈ బతుకంటే చావే సుఖం అనుకునే రోజు నీకోసం ఎదురు చూస్తుంది. నీకు తెలుసుగా, నేను పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. మీరు చేసిన సాయానికి రుణపడి ఉంటానండి.
ఇంకీ డోస్ చాలనుకుంటాను సాంబశివరావు.
ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అది ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు. దాన్ని కొవ్వు దిగడానికి ఇదే సరైన సమయం. వస్తానండి.
అంటే ఇదంతా అమ్మగారిని మార్చడానికి అయ్యగారు ఆడి నాటకం అన్నమాట. ఇంకేముంది, అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ పెళ్ళమైపోతారు, అయ్యగారేమో అమ్మగారికి ఈస్ట్ గోదావరి మొగుడైపోతారు. పెళ్లి ట్రిప్పుగా ఫారిన్.
Hey, kick you man! What happened to me, idiot?
Prakash,
Are you Sirisha? Are you Sirisha? My God, what happened yaar? Hair ఏంటి, వైట్ సార్ ఏంటి, గెటప్ ఏంటి, what happened యార్?
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ప్లీజ్.
ఏయ్, ఎక్కడికి తీసుకెళ్ళేది? మర్యాదగా వస్తావా లాక్కెళ్ళమంటావా?
ఏయ్, who are you man?
Sir, me mental hospital staff sir. ఈ పిచ్చిది పారిపోతుంటేను.
What? నీకు మెంటలా?
నో నో, నాకు పిచ్చి లేదు.
ఏయ్, వస్తావా రావా?
ఏయ్, wait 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 man, wait man. Sirisha, what is my name?
Vijay Prakash,
మనం ఎక్కడ పరిచయం అయ్యాం?
ఫారెన్లో
ఎస్, నేను నీకేమవుతాను?
ఫ్రెండ్.
ఇంత క్లియర్గా మాడుతుంటే మెంటలంటారా?
మీకు తెలియపోతే తెలియనట్టు ఉన్నాడు సార్, అంతేగాని.
చెప్పు, శిరీషకి మెంటలా కాదా? కమాన్. శిరీష్కి ఎవరు లేరు రమ్మంటారా? I will kick you like a public. Go, go back బయట. Don't worry Sirisha, I will take care of you. Please come dear, please come on dear. దా కూర్చో. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? డయానా క్వీన్లా ఉండేదానివి డయేరియా పేషెంట్లా తయారయ్యావు. అఫ్ కోర్స్ మదర్ అయినా నీ గ్లామర్ తగ్గలేదనుకో. Come on Siri, take this.
No thanks.
Okay, it's all right. బాగా అలసిపోయినట్టున్నావు, పద బెడ్రూమ్కి రెస్ట్ తీసుకుందాం.
Prakash,
What happened yeah?
help చేస్తానని తీసుకొచ్చి నువ్వు చేసే పని ఇదేనా?
ఎవడో దారిని పోయే దానికి బిడ్డను కనిచ్చావు. నీ ఫ్రెండ్ని, క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ పంచివ్వలేవా? Please come yeah, please Sirisha, please come.
Prakash,
దుర్మార్గుడా, దుష్టుడా, ఒంటరిగా ఆడపిల్ల మీద చేస్తావురా? నీకు అమ్మ లేర్రా, అబ్బా చెల్లెలు లేర్రా, పురుగులు పడిపోతావురా, నాశనం అయిపోతావురా, అదే పోతావురా, ఇదే పోతావురా. ఇది కాదే నీ క్యారెక్టర్. పెళ్లి కాకుండానే సంసారం చేసేది ఎవరో తెలుసా? బ్రోతల్స్. పెళ్లి కాకుండానే తల్లి అయ్యేదెవరో తెలుసా? Brothels. You are just number one rating brothel.
Sirisha, please open.
Prakash,
Please please
Prakash please.
Sirisha, చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష, నువ్వు టెన్షన్ పడుతున్నావు శిరీష.
రావద్దు, వద్దు ప్రకాష్,
శిరీష, నీ తెలియదు శిరీష, నాలో చాలా విషయం ఉంది శిరీష.
వద్దు Prakash, వద్దు ప్రకాష్, వద్దు, వద్దు.
I love you Sirisha. చాలా హ్యాపీగా ఉంటుంది యార్. I love you Sirisha. నా మాట విను శిరీష, చాలా బాగుంటుంది శిరీష, ప్లీజ్.
సార్, ఈవిడ అన్నయ్యల దగ్గరికి వెళ్ళొచ్చాను. ఈవిడికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు సార్.
దీనికోసం మనిషి అన్నవాడు ఎవడూ రాడు, కానీ కేసు రిజిస్టర్ చేసి కోర్టు తీసుకుపోదండి.
Prakash నువ్వే చంపావా? సైగలు మూగ భాషలు ఇక్కడ కుదరవు, నోటితోనే చెప్పాలి.
నేనే చంపాను.
ఎందుకు చంపావు?
చంపానని ఒప్పుకున్నాను కదా, ఏదో సెక్షన్ కింద నన్ను చంపేయండి.
ముద్దాయే శిక్ష విధించుకుంటే ఇక్కడ మేమెందుకు? సెక్షన్లు శిక్షలు నువ్వు గుర్తు చేయాల్సిన పని లేదు. అసలు నువ్వేం చేసావో చెప్పు.
ఫారెన్లో నా ఫ్రెండ్ని చంపేశాను, ఇక్కడ ప్రకాష్ని చంపేశాను, భారతీయ సంస్కృతిని చంపేశాను, గౌరవ మర్యాదల్ని చంపేశాను, ఆఖరికి నా బిడ్డను కూడా చంపబోయాను. నన్ను చంపేయండి, నేను బ్రతకూడదు, బ్రతకడానికి నాకు అర్హత లేదు. అందరికీ ఒక పాఠంగా, నాకు గుణపాఠంగా నన్ను ఉరికంబం ఎక్కించండి.
చంపడానికి చావడానికి వెనకాడని నీలాంటి వాళ్ళు సమాజానికే ప్రమాదకరం. అన్నల్ని, వదిల్ని, ఫ్రెండ్స్ని, వర్కర్స్ని లెక్క చేయని నువ్వు చివరి కోర్టును కూడా పట్టించుకోవడం లేదు. నేరం ఒప్పుకుంటే శిక్ష తగ్గిస్తాం అనుకోవద్దు. సాక్ష్యాధారాల్ని, వాంగ్మూలాల్ని పరిశీలించి తగిన తీర్పు ఇవ్వడానికి కోర్టు ఇరవై తారీఖు వాయిదా వేస్తున్నాను. నేను జడ్జ్మెంట్ వాయిదా వేస్తున్నట్టు మీరు జర్నీని అర్జెంట్ చేస్తున్నారా? ఎంతైనా జడ్జ్ భర్త అనిపించారు. మీరు పాఠాలు నేర్పించకపోతే పిల్లలేం ఫెయిల్ అయిపోరు. ఈసారి వారం రోజు సెలవు పెట్టండి. ఓకే,
అమ్మా, మీకోసం ఎవరు వచ్చారు.
బాయ్.
నమస్కారం అండి, నా పేరు సాంబశివరావు అండి.
నువ్వు శిరీష తాలూకు మనిషివి కదూ?
అవునండి.
సారీ, నేను ఇంట్లో కోర్టు విషయాలు మాట్లాడను.
నేను అందుకు రాలేదండి, కొన్ని సొంత విషయాలు మాట్లాడుకుందామని.
సొంత విషయాలా?
హాయ్, కొంచెం పర్సనల్ అండి.
చెప్పండి.
అది మన ఇద్దరి మధ్య ఉండాల్సిన పర్సనల్ అండి.
మీరు కాసేపు బయట ఉండండి.
చాలా సీక్రెట్ కదండి, అందుకే తలిపేశా.
చెప్పు.
మీ వారు ఢిల్లీలో ఉంటారంట కదండి?
అవును,
అక్కడ మీ వారు రీడరో లీడరో అంట కదండి?
University reader.
పదిహేను రోజులకోసారి వచ్చి వెళ్తుంటారంట కదండి?
ఇవన్నీ నీకెలా తెలుసు?
కావాల్సిన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోలేమంటండి.
అమావాస్యకోసారి వచ్చే మీ ఆయన కోసం మీ అందాన్ని అడవి కాసిన పెళ్లి చేసుకుంటారా? ఆ రోజు కోర్టులో మిమ్మల్ని చూడగానే నా వయసు జిగేలు మంది. మీ ఆయన ఉండరని తెలిసి నా మనసు జాలిపడింది. తేగలాగా మంచి నాజుగ్గా ఉన్నారు. ఎందుకిలా మీ అందాన్ని మగ్గబెట్టుకుంటారు? ఓ పని చేయండి, మీరు నన్నన్న ఉంచుకోండి, లేకపోతే నేను మిమ్మల్ని ఉంచుకుంటాను.
రాస్కెల్, నన్నెవరు అనుకుంటున్నారా?
రంభను తలదన్నే మేనకే మీ కాలు మొక్కి అందగత్తి అనుకుంటున్నాను.
మిస్టర్ సాంబశివరావు,
ఆయ్, పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.
What madam, ఏం జరిగింది?
అతను చాలా ఇండీసెంట్ గా ప్రవర్తించాడు.
అసలు వీడి లోపల ఎందుకు రానిచ్చారు మేడం?
ముందు అతను హాస్పిటల్కి తీసుకెళ్ళండి ప్లీజ్.
Constables, call ambulance.
ఆగండి, భయపడకండమ్మా, మీరు నాకు తల్లి లాంటి వారు. ఇదంతా నేను కావాలని చేయలేదు. శిరీష్ నిర్దోషని చెప్పడానికే చేశాను. అవునమ్మా, శిరీష అమాయకురాలు. నా శిరీష్గా అనుకోలేకపోయినా ఆర్తనం ఉంది. మమకారాన్ని అర్థం చేసుకోలేకపోయినా మానానికి విలువిస్తుంది. రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్ళొస్తేనే స్టైల్ పెరిగే ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఫారిన్లో ఉండొచ్చిన శిరీష్కి ఇతరుల్ని డామినేట్ చేయాలనే తప్ప వేరే ఆలోచన లేని పిచ్చిది. మీరు ఒక జడ్జి అయ్యుండి కూడా ముందు వెనక ఆలోచించకుండా రేపు చేయబోయి నన్ను కత్తితో పొడిచారు. ఎందుకు?
ఆడదానికి ఇష్టం లేకపోతే స్వయానా మన్మధుడే దిగొచ్చినా అంగీకరించదమ్మా. నా శిరీష శీలం లేని ఆడదైతే ఆ రోజు వాడిని ఎందుకు చంపేది? హాయిగా వాడితోనే డేటింగ్ పెట్టుకునేది. మొగుడితో తప్ప పరాయి మగాడితో ఊహించుకోలేని ఆడతను ఉన్న ఏ ఆడదైనా ఆ పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీలాగే ఆ రోజు శిరీష్ లాగా చేస్తుంది. ఎంత పచ్చి వ్యభిచారైనా ఇష్టం లేని మగాడి చేయి పడితేనే చేదరిస్తుంది. నా శిరీష సిగ్గు తెలియంది కానీ శీలం లేనిది కాదమ్మా. తను నా తమ్ముడిని ఏ డేటింగ్ పేరుతో మోసం చేసిందో అదేవిధంగా మోసం చేసి తనలో మార్పు రావాలని నాటకం ఆడాను.
అవును మేడం, శిరీష్లో మార్పు తేవాలని నేను సాంబశివరావు కలిసి ఈ నాటకం ఆడాం. ఆమెలో మార్పు సాధించాం. కానీ లాస్ట్ మూమెంట్లో మర్డర్ కేసులో ఇరుక్కుంది. మీరు శిరీషకు కఠిన శిక్ష వేయబోతున్నారని తెలిసి అతను ఈ రేప్ ప్లాన్ గురించి నాతో చెప్పాడు.
మీకు తెలియంది కాదు, కానీ చెప్తున్నాను, రేపుకు ఉరిశిక్ష వేయాలని చట్టాల మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్న ఈ రోజుల్లో రేపిస్ట్ని చంపటం కనీసం చిన్న నేరం కూడా కాదని నా నమ్మకం. దయచేసి నా శిరీష్ని కాపాడండి, నా శిరీష్ని కాపాడు.
మనల్ని కుట్టినా కుట్టకపోయినా చీవని తేలిని పావుని చంపేస్తున్నాం, మనకు హాని కలగకూడదని. శిరీష తన మానానికి హాని వాటిల్లిందని ఒక చీడ పురిగిని చంపింది. ఒక పథకం ప్రకారం ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం చంపలేదు కాబట్టి ఆ క్షణానికి ముందు హతుడు ప్రకాష్కి ముద్దాయి శిరీషకి పగలు ప్రతీకారాలు లేదు కాబట్టి, ఆమె ఇంటెన్షన్గా అతన్ని గాయపరచలేదు కాబట్టి ఈ కేసుని కొట్టివేస్తున్నాను. వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషి కూడా శిక్ష అనుభవించకూడదు. న్యాయమూర్తి కోర్టు ద్వారానే కాదు, ఎలా తెలిసినా సాక్ష్యాలు స్వీకరించాలి. తనిస్తున్న ఏ తీర్పైనా పూర్తి నమ్మకంతో ఇవ్వాలి. ఈ మూడు సూత్రాలు ఆడదానికి మూడు ముళ్ళ మంగళసూత్రంలా న్యాయమూర్తికి పవిత్రమైనవి. ఈ సూత్రాలపై నమ్మకంతోనే ఈ తీర్పు చెప్తున్నాను. సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట శిరీష తన నేరాల్ని అంగీకరించిన నిర్దోషిగా ఆమెను విడుదల చేస్తున్నాను.
మన సాంప్రదాయాల సంస్కృతుల వాల్యూ తెలుసుకున్నాను. నేను మారిపోయానండి. నన్ను క్షమించండి ప్లీజ్.
ఇంతకాలం మేం ప్రయత్నించింది నీలో ఈ మార్పు కోసమే కాని నీ చావు కోసం కాదమ్మా. నువ్వు చిన్నప్పటి నుంచి విదేశాల్లో పెరిగావు కాబట్టి అక్కడ యువతీ యువకుల్లో ఉన్న డేటింగ్ అనే పద్ధతిని ఇక్కడ కూడా అవలంబించాలని చూశావు. కానీ ఈ పవిత్ర భారతదేశంలో వివిధ రకాల మతాలు, కులాలు, భాషలు ఉన్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం కట్టుబాట్లున్నాయి. ఆ కట్టుబాట్లకు అనుగుణంగా మసులుకోబట్టే మేమందరం ఎంతో ఆనందంగా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం. కానీ వాటిని నువ్వు అగౌరవపరిచావు, హేళన చేశావు, ఈ దేశాన్ని, ఈ మనుషుల్ని అర్థం చేసుకోలేకపోయావు. అటువంటి నీకు మన గొప్పతనం చెప్పాలని, నీలోని మంచి మనిషిని బయటకు తీసుకురావాలని మేము ఈ నాటకం ఆడాం.
మా నమ్మకం వమ్ము కాలేదు. భారతీయ సంస్కృతి సాంప్రదాయం గల అమ్మాయే మా ఇంటి కోడలుగా రావాలనుకున్నాం. అలాగే నువ్వు మా ఇంటి కోడలు అవుతున్నావు.
నిజంగానా?